అందరికీ నమస్కారం. Welcome to News Room. Madhu journalist. Social మీడియాలో పెద్ద దుమారం రేపుతుంది తల్లికి వందనం. వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది తల్లికి వందనం ఒక్కరికేనని సర్క్యులర్ జారీ చేశారని జారీ చేశారని, లేదు మేము ఒక్కరికే అని ఇవ్వలేదని టీడీపీ ప్రభుత్వం రెండూ కూడా వాదోపవాదాలు చేస్తున్నాయి. సోషల్ మీడియాలో అయితే వైసీపీ ప్రభుత్వం టీడీపీ ఇచ్చిన నోటీస్ని సర్క్యులర్ జారీ చేసింది, ఇంటికి ఒక్కరికేనని, అందరు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తానన్నారని వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇప్పుడు తాజాగా జగనన్న ప్రభుత్వం వచ్చాక అమ్మఒడి పథకం అమలు చేశారు. అయితే ఎస్సీ ఎస్టీ బీసీలకు స్కాలర్షిప్లు వస్తాయి, అవి ఏమైనట్టు అని దళిత సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు తల్లికి వందనమని అమలు చేస్తారా, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీకి స్కాలర్షిప్లు పునరుద్ధరిస్తారా? అయితే దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి ఎస్సీ ఎస్టీ బీసీలకి స్కాలర్షిప్లు ఇచ్చేవని, స్కాలర్షిప్ల ద్వారా వాళ్ళు ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి వచ్చేవని, చక్కగా చదువుకునేవారని దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి. తల్లికి వందనమని అమ్మఒడి అనే పథకాలు పెట్టి దళితులు అలాగే ఎస్టీ బీసీలు బాగా నష్టపోయారని వాపోతున్నాయి. ఇప్పుడు పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ లేదని జగన్ ప్రభుత్వం వచ్చాక పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ చేసేశారని, ఎక్కువ పీజీ చేసేది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులేనని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి వాళ్ళు ఏదో జాబ్లో సెటిల్ అవుతారని ఆరోపిస్తున్నారు. అయితే ఇష్టం వచ్చినట్టు రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ స్వార్థాలు స్వార్థం పదవుల కోసం అమ్మఒడని తల్లి వందనమని ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చే స్కాలర్షిప్లను తీసేశారని దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పుడు తల్లి వందనం అమలు చేస్తారా, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలకి ముందులాగానే స్కాలర్షిప్లు పునరుద్ధరిస్తారా అని కోరుకుంటున్నారు. దళిత మేధావులు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా స్కాలర్షిప్లు తీయలేదని, గత ప్రభుత్వంలో తల్లి అమ్మఒడని పథకం పెట్టి స్కాలర్షిప్లు లేకుండా చేశారని ఆరోపిస్తున్నారు. తల్లికి వందనం ఇంకా మేము సర్క్యులర్ జారీ చేయలేదని, విధి విధానాలు ఇంకా మేము చెప్పలేదని టీడీ ప్రభుత్వం ఆరోపిస్తుండగా, వైసీపీ ప్రభుత్వం ఒక్కరికే ఇంటికి ఒక్కరికే ఇస్తానన్నారని మేము అడగటంతో ఇప్పుడు విధి విధానాలు జారీ చేయలేదని టీడీపీ చెప్తుందని వాపోయారు. ఇది ఇలా ఉండగా ఎస్సీ ఎస్టీ బీసీకి స్కాలర్షిప్లు ఇస్తే బాగుంటుందా? అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి.